అంటే ఆయనకు ఒక ఇష్టమే ఉంది. ఇప్పుడు అది చరిత్రలో ఆయన ఇప్పుడు ఎందుకంటే రాజధాని మాట ఎప్పుడు వచ్చినా అందులో వాళ్ళిద్దరి పేర్లు చైర్మన్గా, డిప్యూటీ చైర్మన్గా షరీఫ్ గారు కానీ సుబ్రహ్మణ్యం గారి పేరు చరిత్రలో ఉండిపోద్ది మనకి. అలాంటి అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకున్నారు. అలాగే మనందరం కూడా మనకి టెన్యూరు ఇప్పుడు ఎమ్మెల్సీ అంటే 6 సంవత్సరాలు, ఎమ్మెల్యేగా ఆయనకి 5 సంవత్సరాలు. తర్వాత మనం బాగా పనిచేస్తే మళ్ళీ వస్తుంది అవకాశం, లేకపోతే ఆ రోజుతో మళ్ళీ మనం ప్రజలే, మన కార్యకర్తలు చేసిన ప్రజలు కూడా చేయాలి. కాబట్టి మీ అందరికీ ఈ విషయాలు ఎందుకు చెప్తానంటే నన్ను నెగ్గించుకోవడం గురించి కాదు. చిన్న పదవి వచ్చినా ఇప్పుడు నీటి సంఘాలు చాలామంది పదవులు వచ్చినాయి, సొసైటీలు వచ్చినాయి, మార్కెట్ కమిటీలు వచ్చినాయి. మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఆశించిన వాళ్ళకి మళ్ళీ వస్తుంది. కానీ ఎందుకంటే పదవి రావటం తథ్యం. నాయకుడు అన్నవాడికి ఏదో రోజు వస్తుంది, కొంచెం వెనక ముందు అదృష్టం. ఆ రోజు నావన్ రాంబాబు గారు అన్నగారికి సీనియర్ ఆయన, నిజంగా నేను చాలా సంతోషం. నేను అడిగినా కూడా ఆ రోజు నేను రాజప్ప గారికి చెప్పాను, ఎందుకంటే ఇద్దరు పేర్లు పెడతారు మీరు, ఆయన సీనియర్ లీడరు, ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, ఆయనకి ఇచ్చేయండి నేను తప్పుకుంటాను, నీకు తెలియదురా అంటే రాజకీయాల్లో అంటే ఆయన అప్పుడు మనం నెగ్గుతామో లేదో పరిస్థితి, అప్పుడు జడ్పీటీసీలుగా కూడా మనం అధికారంలో లేము కాబట్టి ఇద్దరినే పెట్టి చేశారు, సీనియర్ అని ఆయనకి ఇచ్చారు. నేను చాలా సంతోషంగా మనస్ఫూర్తిగా అన్నగారిని అడగను. ఆయన దింపుతున్నప్పుడు కూడా నేను కుదరదు ఆయనే ఉంచాలని దెబ్బలాడిన నేను మొదటి వ్యక్తిని ఆయనకి. అంటే నాకు